Hi friends, welcome to Meejaskitchen. మన రంజాన్ సిరీస్లో ఇది మన సెకండ్ రెసిపీ, గోంగూర చుక్కకూర మటన్, నల్లి బొక్కల మటన్. గోంగూరేసి మంచిగా చుక్కకూర వేసి మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఈసారి తప్పకుండా ట్రై చేయండి. రెండు పుల్ల పుల్లగా మంచి టేస్ట్తోని మంచిగా కారం అవన్నీ వేసి కుక్ చేస్తాం కదా. మటన్ చుక్కకూర గోంగూర అద్దరిపోయింది టేస్ట్ అయితే. సో మీరందరూ తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ముస్లిం ఫ్రెండ్స్ అందరూ రంజాన్ ఫాస్టింగ్స్లో ఉంటారు, వాళ్ళందరూ హెల్తీగా ఇట్లా తినాలి. ఫాస్టింగ్ ఉండి ఇట్లా హెల్తీగా తింటే వాళ్ళకి ఎనర్జీ బూస్టింగ్ అనమాట ఈ రెసిపీస్ అన్నీ. సో ఫ్రెండ్స్ అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పుంటికూర ఇంకా మనము చుక్కకూర ఉంది కదా, మంచిగా ఒలిచేసుకొని ఉప్పు నీళ్ళల్లో మంచిగా కడిగి పెట్టుకోవాలి. మంచిగా ఇవి నేను 5 కట్టల చుక్కకూర తీసుకున్నా, 5 కట్టల గోంగూర తీసుకున్నా. ఓకే, మటను ఒక 750 గ్రామ్స్ మటన్, తీన్ పావు మటన్. తీన్ పావు మటన్కి ఇవి ఒక పెద్ద కట్టలే, 5-5 కట్టలు ఇవి. ఉడికి చాలా తక్కువ అవుతుంది ఇది. సో నేను ఒక 5-5 కట్టలు తీసుకున్నా. అట్లా మీరు మటన్కి సరిపోయినంత మీరు ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆకుకూరలు. ఓకే, ఇవి రెండు మంచిగా సన్నగా కట్ చేసుకొని పుంటికూరను ఒలిచేసుకోండి. చుక్కకూర మంచిగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఉప్పు వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. హై ఫ్లేమ్ మీద మంచిగా వాటర్ రిలీజ్ అయిపోయి చాలా అంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. 5 నిమిషాలలో మనకు మంచిగా కుక్ అయిపోతుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్ మీద ఇంకొక 2 minutes, 2 to 3 minutes cook చేసుకోండి. అంతే, మెత్తగా స్మాష్ అయిపోయినట్టు కుక్ అయిపోతుంది మనకి చుక్కకూర ఇంకా పుంటికూర గోంగూర. ఓకే, మంచిగా కుక్ అయిపోతుంది. ఇది మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. మనకు రెస్టారెంట్స్లో అయితే ఇట్లా మెత్తగా మిక్సీ పడతారు, అది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇంట్లో ఇట్లా పప్పు గుత్తితోనన్నా లేకపోతే ఆలు స్మాషర్తోనన్నా మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. కుక్కర్ హీట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసి ఇవి ఒక 3 ఉల్లిగడ్డలు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద ఉల్లిగడ్డలు 1 మినిట్లో ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్స్ అంత పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇది మంచిగా కడిగి పెట్టుకున్న 750 గ్రామ్స్ మటన్, మంచిగా నల్లి బొక్కలతోని నేను మటన్ తీసుకున్నా. మటన్ అంతా మంచిగా యాడ్ చేసి మూత పెట్టేసుకొని ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకోండి. అందులో నుండి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి మనకి మంచిగా మటన్ మంచిగా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ వాటర్ అన్నీ మటన్కి కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుందాము. కారం యాడ్ చేసుకున్న తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు, ఎందుకంటే చుక్కకూర ఇంకా గోంగూర చాలా పుల్లగా ఉంటుంది. సో దానికి సరిపోయినంత కారం యాడ్ చేయాలి మనం మటన్లో కూడా. 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, ఒక 3 టేబుల్ స్పూన్లంత కారం, 5-6 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మంచిగా 1 మినిట్ మిక్స్ అయిపోవాలి. మంచిగా 1 మినిట్ మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక 2 to 3 minutes cook చేసుకోండి. మూత పెట్టేసుకొని 2 to 3 minutes cook అయిపోవాలి. కుక్ అయిపోయిన తర్వాత ఒక 2 టమాటోలు యాడ్ చేసుకోండి. పెద్దవైతే 2, చిన్నవైతే 2, పెద్దవైతే ఒక టమాటో సరిపోతుంది. ఎందుకంటే చుక్కకూర పుంటికూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 2 గ్లాసులన్నీ, 2 గ్లాసుల హాట్ వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మనం కుక్కర్ మటన్ని మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకోండి. హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేసుకొని విజిల్స్ ఒక 5 to 6 whistles పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. మనకు 5 to 6 విజిల్స్లో కూర మంచిగా ఉడికిపోతుంది. ఈ కర్రీ మనకు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీయండి. విజిల్ తీసేసుకొని చెక్ చేసుకోండి మటన్ ఉడికిందా అని. మనకు మటన్ మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇది చాలా లేత మటన్. నాకు ఒక 4 విజిల్స్లోనే మంచిగా కుక్ అయిపోయింది. ఇది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మటన్ మంచిగా కుక్ అయిపోయింది కదా, లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు మటన్ని కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీద మటన్ మంచిగా కుక్ అయిపోతుంది. మంచిగా ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది మటన్ చుక్కకూర గోంగూర. సో ఫ్రెండ్స్, ఇది మనం మంచిగా రుద్ది పెట్టుకున్నాం కదా, అది మటన్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. మంచిగా 1 మినిట్ వరకు ఇట్లా మంచిగా కలిపేసుకుంటే మటన్, గోంగూర, చుక్కకూర ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోయి చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకైతే అద్దిరిపోతుంది ఈ కర్రీ, అసలు నోరు ఊరిపోతుంది. చెప్తుంటేనే నా నోట్లో నుండి నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంటుంది కర్రీ. సో ఫ్రెండ్స్, మీరందరూ ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చుక్కకూర గోంగూర రెండు పుల్లగా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి టేస్ట్. మటన్ ఇట్లా మంచి మటన్ తీసుకొని ఇట్లాంటి ఆకుకూరలు వేసి వండుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు 2 నిమిషాలు ఆయిల్ లీవ్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. గోంగూర యాడ్ చేసిన తర్వాత అంతే, మన యమ్మీ యమ్మీ చుక్కకూర గోంగూర మటన్ రెడీ. ఇది వైట్ రైస్లోనే చాలా బాగుంటుంది, బిర్యానీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఆంధ్ర సైడ్ అంతా బిర్యానీలో గోంగూర ఇస్తారు కదా, ఒక్కసారి ఇట్లా మటన్ వేసి గోంగూర చుక్కకూర ట్రై చేయండి, వావ్ అంటారు. సో ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు ఈ రెసిపీని. తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ రెసిపీ వాచ్ చేసి మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching Meejaskitchen. Bye. Ramadan special yummy yummy curries ఇంకా వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి.